మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గౌతమ్ నగర్లో మల్కాజ్గిరి బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ రోడ్ షో నిర్వహించారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గౌతమ్ నగర్లో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ దేశం బాగుండాలంటే కేంద్రంలో నరేంద్ర మోదీ ఉండాలని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఓటు వేస్తే దేశాన్ని దోచుకుంటారని పేర్కొన్నారు. కేసీఆర్ మాట నమ్మి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే మీ ఓటు బురదలో వేసినట్లేనని, కాంగ్రెస్ను నమ్మి ఓటు వేస్తే ప్రజలు మోసపోయినట్లేనని, వాళ్ళు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తారని తెలిపారు. కేంద్రంలో నరేంద్ర మోదీ అధికారంలో ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందని, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుతాయని తెలిపారు.
ఢిల్లీకి తీసుకొస్తారా రోడ్లో, తీసుకొస్తారా డెవలప్మెంట్ తీసుకొచ్చే ప్రసక్తి లేదు. ఒకనాడు కేసీఆర్ నమ్ముకున్నాం, నమ్ముకుంటే నట్టేట ముంచిండు, నాలంటి ఎట్లా ఇబ్బంది పెట్టిన మీరు కళ్ళాలు చూసిండు. ఇవాళ వాళ్ళది ఇక్కడ లేదు, నా అక్కడ కూడా లేదు. కాబట్టి ఇవాళ కారు గుర్తుకు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఆయన భాషలో ఆయన మాటలు చెప్పాలంటే బురద గుంటలు వేసినట్టే. కాబట్టి ఆయన ఓటేసే పరిస్థితి లేదు. ఇక రెండవ పార్టీ ఉన్నది, అది కాంగ్రెస్ పార్టీ. మొన్ననే వేసినాం, ఆయన మాయ మాటలు విని 2500 రూపాయలు మహిళలకు నెల నెల ఇస్తాడట, రేషన్ కార్డు వస్తుందట, డబ్బులు పెట్టుకుని ఇస్తాడట, పిల్లలకు నౌకర్లు వస్తాయట, రైతులు రుణమాఫీ చేస్తాడట. ఇవాళ ఆటో నడిపే వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తాడట. ఇన్ని రకాల హామీలు ఇచ్చిండు. నేను అడుగుతున్నామా, ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప నీ చెప్పిన దాంట్లో ఏమైనా ఇచ్చిందా? ఇవ్వకపోతే ఏమంటుండే తెలుసా? జీతాలు ఇవ్వడానికే పైసలు లేవట, బిల్లులు పే చేస్తలేరు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, ముసుగుల పని కదా ముందటుంది, మా ప్రజలకు అనేక రకాల అబద్ధాలు చెప్పి నువ్వు ఓట్లేసుకొని గద్దెనెక్కినావు బాబు. కేసీఆర్ ఎట్లయితే మాటలు చెప్పి కాలం గడిపిండో, ఆయన కాలగర్భం గడిపిండో, నీవు కూడా చెప్పిన మాటలు అమలు చేయకపోతే నీ గతి కూడా గంతే కాబోతుంది, అది మర్చిపోకు. కానీ నరేంద్ర మోడీ గారిని మీరు ఆశీర్వదించండి. రేపు తెలంగాణ రాష్ట్రంలో ఎయిర్పోర్టు రావాలన్నా, నేషనల్ హైవేస్ నిర్మాణం కావాలన్నా, పిల్లలకు నౌకర్లు కావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా తప్పకుండా చేసే బిడ్డ మొన్ననే వచ్చిపోయాడు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.